జలదంకి మండల కేంద్రంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శివాలయం యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో బండలాగుడు ఎడ్ల పోటీలు నిర్వహించారు. రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుంచి 14 ఎడ్ల జతలు ఈ పోటీలో పాల్గొన్నాయి. పరిసర ప్రాంతాల ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై ఈ పోటీలను తిలకించారు.
4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మత్తిల వెంకటేశ్వర్లు గారు జొన్నవాడ వారు కార్యకర్త.
ఈ పోటీల్లో సుమారు 15 జతలు ఎద్దులు రావడం జరిగింది. ఇప్పటి వరకు 13 జతలే పోటీలో పాల్గొన్నాయి. ఇంకా 2 జతలు ఉన్నాయి. ఈ కార్యక్రమంలో గ్రామంలో యూత్ అంతా కలిసి ఈ కార్యక్రమం చేయడానికి ముందుకొచ్చారు. అలాగే గ్రామ పెద్దలు కూడా పూర్తి సహాయ సహకారాలు అందించారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఈ కార్యక్రమానికి బందోబస్తు ఏర్పాటు చేసి పూర్తిగా సహకరించారు. దీంట్లో ఈ కార్యక్రమంలో మొదటి బహుమతిగా 25,000 రూపాయలు, రెండవ బహుమతిగా 20,000 రూపాయలు, మూడవ బహుమతిగా 15,000 రూపాయలు, నాలుగవ బహుమతిగా 10,000 రూపాయలు, ఐదవ బహుమతిగా 5,000 రూపాయలు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో అందరూ యువతంతా మహిళలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా 2 జతల పోటీలు జరగాల్సి ఉంది. ఈ జరిగిన తర్వాత వాళ్ళందరికీ కూడా బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుంది.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది. మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.